ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని అప్పాసాహెబ్ కులకర్ణి గురించి తెలుసుకుందాము. 1917వ సంవత్సరంలో అప్పాసాహెబ్ కులకర్ణి అనే అతను తన ఇంట్లో ఉన్న బాబా ఫోటోను నిత్యము భక్తి శ్రద్ధలతో పూజిస్తూ బాబాను ప్రత్యక్షంగా దర్శించుకోవాలని ఎంతో తహతహలాడేవాడు. ఒకసారి కులకర్ణి ఒక వారం రోజుల పని మీద వేరొక ఊరుకు వెళ్ళవలసి వచ్చింది. అతను లేనప్పుడు అతని ఇంటికి మధ్యాహ్నం 12 గంటలకు ఒక ఫకీర్ వచ్చారు. ఆయన ముఖము ఫోటోలో ఉన్న బాబా ముఖానికి చాలా దగ్గర పోలికలున్నట్లు కులకర్ణి భార్యా బిడ్డలు గమనించి వారు ఆ ఫకీరును షిరిడీ సాయిబాబా గారా అని అడిగారు. అప్పుడు ఆ ఫకీరు తాను భగవంతుని సేవకుడనని, వారి ఆజ్ఞ ప్రకారం వీళ్ళ యోగక్షేమాలు కనుక్కోవడానికి వచ్చానని చెప్పారు. అలా చెప్తూనే ఆ ఫకీరు దక్షిణ అడగగా కులకర్ణి భార్య 1 రూపాయి దక్షిణ సమర్పించింది. అప్పుడు ఆ ఫకీరు చిన్న పొట్లంలో ఊదీనిచ్చి దానిని పూజలో బాబా ఫోటోతో పాటు ఉంచుకొని పూజించుకోమని చెప్పి వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు అసలు చమత్కారం ప్రారంభమవుతుంది, చూద్దాం. వారం రోజుల వరకు ఊరుకు రాననుకున్న కులకర్ణి ఊరిలో ఉండగా అతని గుర్రము జబ్బు పడేసరికి తప్పనిసరిగా తన ప్రయాణం మానుకొని తిరిగి తన ఊరుకు ఆ ఫకీర్ వచ్చి వెళ్ళిన సాయంకాలానికే తిరిగి వచ్చాడు. రాగానే తన భార్య మధ్యాహ్నము ఫకీర్ రావడము, ఊది ఇవ్వడము, తాను దక్షిణ సమర్పించుకోవడం అన్నీ వివరంగా చెప్పింది. అది వినగానే కులకర్ణి ఫకీర్ దర్శనము తనకు లభించినందుకు ఎంతో బాధపడి, అంతటి మహానుభావుడు స్వయంగా వస్తే 1 రూపాయి మాత్రమేనా దక్షిణ సమర్పించుకోవడం, అదే తానైతే తప్పనిసరిగా 10 రూపాయల దక్షిణ సమర్పించుకునేవాడినని ఎంతో బాధపడ్డాడు. వెంటనే ఇంటి నుంచి బయలుదేరి ఆ ఫకీరును వెతికి దర్శించుకోవాలని వెళ్ళి మసీదులోనూ ఇంకా అనేక చోట్ల ఆ ఫకీరు కోసం వెతకడం ప్రారంభించాడు. కానీ ఆ ఫకీరు జాడ కనిపించలేదు. ఎంతో దూరం ఊరు ప్రయాణం చేసి వచ్చి భోజనమైనా చేయక ఇంటికి రాగానే ఫకీరును వెతుకుతూ బయలుదేరడం వలన అతనికి ఉత్త కడుపుతో భగవంతుని అన్వేషించకూడదన్న సత్యం గుర్తుకు వచ్చి ఇంటికి తిరిగి వచ్చి భోజనం చేసి తన స్నేహితుని కూడా వెంట తీసుకుని వెతకడానికి బయలుదేరాడు. వాళ్ళు అలా నడుస్తూ ఉండగా ఒక ఫకీరు వారి వైపే వస్తూ కనిపించారు. ఆయన ముఖాన్ని చూస్తే మధ్యాహ్నం 12 గంటలకు తనకి ఇంటికి వచ్చిన ఫకీరు పోలికలు ఉండటం గమనించిన కులకర్ణి ఎంతో సంతోషంతో వారికి నమస్కరించగా వెంటనే ఆ ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగారు. వెంటనే కులకర్ణి తానైతే 10 రూపాయలు ఇస్తానన్న విషయం మర్చిపోయి 1 రూపాయి దక్షిణ ఇచ్చాడు. అది చూసి ఫకీర్ ఇంకా దక్షిణ కావాలనగా కులకర్ణి ఇంకొక 2 రూపాయలు ఇచ్చాడు. ఫకీరు సంతృప్తి చెందక ఇంకా కావాలనేసరికి కులకర్ణి దగ్గర డబ్బు లేకపోవడంతో తనతో వచ్చిన స్నేహితుని దగ్గర నుంచి 3 రూపాయలు తీసుకొని ఇచ్చాడు. అప్పటికీ కూడా ఫకీరు ఊరుకోకపోయేసరికి ఇక ఇద్దరి దగ్గర డబ్బులు లేకపోవడంతో వాళ్ళు ఫకీరును ఇంటికి రావాల్సిందిగా ప్రార్థించారు.
అప్పుడు అందరూ కలిసి ఇంటికి వెళ్ళాక కులకర్ణికి ఇంకా ఫకీర్ చమత్కారం అర్థం కాకపోవడం వలన ఇంకొక 3 రూపాయలు దక్షిణ సమర్పించాడు. ఫకీర్ ఊరుకోకుండా ఇంకా కావాలని అడిగేసరికి కులకర్ణి తన దగ్గర 10 రూపాయల నోటు ఉందని చెప్పాడు. అప్పుడు ఆ ఫకీరు ఆ నోటు తీసుకొని అప్పటి వరకు వసూలు చేసిన 9 రూపాయలను తిరిగి అతనికి ఇచ్చేసి ఆ 10 రూపాయలు తీసుకొని వెళ్ళిపోయారు. ఈ విధంగా ఫకీరు రూపంలో వచ్చిన బాబా అతనికి 2 రకాలుగా మేలు చేశారు. మొదటిది, అతను 10 రూపాయలు సమర్పించుకుంటాననగా ఆ దక్షిణ వసూలు చేశారు. ఇక రెండవ మేలు ఏమిటంటే 9 రూపాయలు తన చేతి నుంచి కులకర్ణికి ఇచ్చేశారు. ఈ 9వ సంఖ్య ఎంతో ముఖ్యమైనదని మనకు ఇంతకుముందే తెలుసుకున్నాము. ఆ ధనము ద్వారా బాబా అతనికి నవవిధ భక్తులను బోధించారు. దీనిలో అర్థాన్ని గ్రహించిన కులకర్ణి ఎంతో భక్తితో బాబాను పూజిస్తూ గడిపాడు. కొంతకాలానికి అతనికి షిరిడీకి వెళ్ళి బాబా దర్శనం చేసుకునే అదృష్టం కలిగింది. అప్పుడు బాబా వెంట్రుక ఒకటి అతనికి దొరికింది. ఇంటికి తిరిగి వచ్చాక అతను ఇంతకుముందు ఫకీర్ ఇచ్చిన ఊదీ పొట్లం విప్పు చూడగా అందులో పూల రెక్కలు, అక్షింతలు కనిపించాయి. ఈ ఊదీ పొట్లమును బాబా వెంట్రుకను అన్నీ కలిపి ఒక తాయెత్తులో పెట్టి తన చేతికి కట్టుకున్నాడు. అప్పటి నుండి అతని స్థితి ఎంతగానో అభివృద్ధి చెందింది. ఎంతో తెలివైన వాడైనప్పటికీ అతనికి అప్పటి వరకు కేవలం 40 రూపాయల జీతం మాత్రమే వస్తుండేది. ఈ తాయెత్తు ప్రభావం వలన అతనికి పరిస్థితి పూర్తిగా మారిపోయి అంతులేని సంపద, అధికారం, పలుకుబడి అతనికి లభించాయి. ఈ లౌకికమైన కానుకలే కాక దైవభక్తి కూడా దినదినాభివృద్ధి పొంది అతను అన్ని రకాలుగా మేలు పొందాడు. ఈ రకంగా అతను తన భార్యతో తానైతే 10 రూపాయలు సమర్పించుకునేవాడినని అన్న చిన్న మాటతో అతను ఇంతటి మేలును బాబా వలన పొందాడు. కాబట్టి మన మాతృసాయి తాను మేలు చేయాలనుకున్న వారికి ఏదో రూపకములో మేలు జరిగేలా చేస్తారు అని అర్థము. ఓం సాయిరాం. రేపటి వీడియోలో మరికొన్ని చమత్కారములతో మళ్ళీ కలుసుకుందాం.